అత్త వైజయంతి కిరాణా షాప్లో అమ్ముడు పోకుండా అలాగే ఉన్న రాజ్మా గింజల సంచిని దీనంగా చూస్తూ ఉండగా కోడలు అంజలి టిఫిన్ తీసుకొనొచ్చింది. అత్తయ్య, టిఫిన్ తెచ్చాను, తినండి.
నాకు ఆకలిగా లేదు కోడలా. నువ్వు తెచ్చిన టిఫిన్ మొత్తం నువ్వే తీసుకెళ్ళు. నువ్వు చేసింది నువ్వే తిను.
నేను తిన్న తరువాత మిగిలిన టిఫినే మీకు పట్టుకొచ్చానత్తయ్యా.
కోడలా, నీకు దండం పెడతాను, నన్ను విసిగించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో. నాకు ఆకలిగా లేదు. నాకు తినాలనిపిస్తే నేనే ఇంటికొస్తాను. నువ్వు మాత్రం ఇక్కడి నుండి వెళ్ళిపో కోడలా.
అత్తయ్యా, ఆ రాజ్మా గింజలు బాగా అమ్ముడుపోతాయని ఎవరో చెప్పటమేంటి? మీరు వాళ్ల దగ్గర ఒక సంచి రాజ్మా గింజలు తీసుకోవడమేంటి? ఇప్పుడు అమ్ముడుపోవట్లేదని ఇలా దిగులు పడటమేంటి?
చేసుకున్న వాళ్లకు చేసుకున్నంతని పెద్దలు ఊరికే అనలేదు కదా కోడలా. వాడెవడో చెప్పిన మాటలు నేనంత గుడ్డిగా ఎలా నమ్మానో నాకిప్పటికీ అర్థం కావట్లేదు కోడలా.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందత్తయ్యా? మీలోని అత్యాశే మీతో ఆ రాజ్మా గింజలు కొనేలా చేసింది. కొన్నారు. ఇప్పుడు మాత్రం అమ్ముడుపోవటం లేదని ఏడుపు ముఖం పెట్టారు.
కోడలా, నువ్వు ఓదార్చుతున్నట్టు లేదు, హేళన చేస్తున్నట్టుగా ఉంది.
సర్లే అత్తయ్యా, మీ రాజ్మా గింజల తలనొప్పి నాకెందుకు చెప్పండి. ఇంతకీ టిఫిన్ తింటారా లేదంటే కుక్కలకు పెట్టాలా? ఏదో ఒకటి చెప్పండి
నాకొద్దు కోడలా, నువ్వు కుక్కలకే పెట్టుకుంటావో సింకులో పడేస్తావో నీ ఇష్టం. ఇక్కడి నుండి వెళ్ళిపోతే నా బాధ సంగతి నేను చూసుకుంటాను
అని చెప్పగానే కోడలు అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తుంటాయి. అత్త వైజయంతికి రాజ్మా దిగులు పట్టుకుంది. వాటి గురించిన గొప్పతనం ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి తెలీదు. ఒకవేళ తెలిసేలా చేసినా అర్థం చేసుకోవట్లేదు. అంత ధర పెట్టి కొనటం దండగనుకుంటున్నారు. దాంతో వైజయంతి నిద్రలో కూడా లేచి రాజ్మా గింజల గురించి కలవరిస్తూ ఉంది. ఆనందరావు తన భార్య వైజయంతి పరిస్థితి చూసి జాలిపడ్డాడు.
కోడలితో మాట్లాడాలి, ఇలా అయితే వైజయంతికి పిచ్చి పట్టేలా ఉంది
అని నిద్రపోకుండా రాజ్మా గింజలు అంటూ కలవరిస్తున్న వైజయంతిని చూస్తూ ఉంటాడు. తెల్లారింది. వైజయంతి కిరాణా షాప్కెళ్ళింది. వచ్చిన వాళ్ళకి కావలసిన సరుకులిస్తూనే రాజ్మా గింజల సంచిని బాధగా చూస్తుంది. కోడలు అంజలి కిచెన్లో వంట పని చేస్తుండగా మావయ్య ఆనందరావు వచ్చాడు. ఏం కావాలి మావయ్య?
నాకు మీ అత్తయ్య కావాలి కోడలా.
అత్తయ్య ఇప్పుడే కిరాణా షాప్కి వెళ్ళింది కదా మావయ్య.
నేనడుగుతున్నది కిరాణా షాప్కి వెళ్ళిన అత్తయ్య గురించి కాదు కోడలా, రాజ్మా గింజల పిచ్చి లేని అత్తయ్య కావాలి అడుగుతున్నాను. రాత్రి మీ అత్తయ్య అస్సలు పడుకోలేదు. రాజ్మా గింజల గురించే కలవరిస్తూ ఎవరైనా తీసుకెళ్ళండి, బావుంటాయి, దండం పెడతాను, తక్కువ ధరకిస్తాను అంటుంటే నాకు చాలా జాలేసింది కోడలా. ఏదో ఒకటి చేసి కిరాణా షాప్లో వైజయంతి చూస్తుండగా ఆ రాజ్మా గింజలు అమ్ముడుపోయేలా చేయి కోడలా. అప్పుడు మీ అత్తయ్య సంతోషిస్తుంది.
అని చెప్తుండగా కొడుకు శేఖర్ పరుగున ఇంటికొచ్చాడు.
నాన్న, అంజలి, అమ్మ షాప్లో పడిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్దాం. నేను అంబులెన్స్కి ఫోన్ చేశాను
అని చెప్తుండగా ఆనందరావు, అంజలి పరుగున కిరాణా షాప్ దగ్గరికి వచ్చారు. ఇంతలో అంబులెన్స్ వచ్చింది. వైజయంతిని అంబులెన్స్లో వేసుకుని అక్కడి నుండి బయలుదేరారు. హాస్పిటల్ బెడ్ మీద అత్త వైజయంతి పడుకుని ఉంది. కోడలు అంజలి, డాక్టర్ అయోమయం బెడ్ పక్కన నిలబడి దీనంగా చూస్తుంటారు.
ఇలా ఎంతసేపు చూద్దాం తల్లి?
మా అత్తయ్యకి మెలకువ వచ్చే వరకు డాక్టర్ గారు.
ఇదేం బాలేదు తల్లి. మీ అత్తయ్యకొచ్చిన సమస్య ఏంటో చెప్పమంటే మేము చెప్తే అర్థమయ్యేది కాదు డాక్టర్ గారు, స్వయంగా మీరు చూస్తేనే తెలుస్తుందని నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఉంచారు. ఆవిడ మాత్రం హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నాననే విషయం మర్చిపోయి తన సొంత బెడ్రూంలో పడుకున్నట్టుగా పడుకుంది. హుష్, ఇంకా ఇక్కడ ఉండటం నా వల్ల కాదు.
డాక్టర్ అయోమయం గారు, మా అత్తయ్యకి ఏమైనా అయితే మాత్రం మీదే బాధ్యత. సరిగ్గా ట్రీట్మెంట్ చేయట్లేదని ఈ హాస్పిటల్ హెడ్కి ఫిర్యాదు చేస్తాం. మిమ్మల్ని ఇక్కడి నుండి తీసేస్తారు. అంతవరకు తెచ్చుకోకండి. మా అత్తయ్యని జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని చెప్పగానే డాక్టర్ అయోమయం చిరాగ్గా ముఖం పెట్టి,
చూస్తూ ఉంటాను. తమరెక్కడికి వెళ్తారో తెలుసుకోవచ్చా తల్లి?
అలా వెళ్ళి టిఫిన్ తినేసొస్తాను అని అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వైజయంతి కళ్ళు తెరిచింది.
నా రాజ్మా గింజలు, నా రాజ్మా గింజలు
అని కలవరిస్తూ ఉంది. డాక్టర్ అయోమయం వైజయంతిని అయోమయంగా చూస్తుంటాడు. వైజయంతి రాజ్మా గింజలు రాజ్మా గింజలు అంటూనే ఉంది.
ఏంటమ్మా అంజలి, మీ అత్తగారు రాజ్మా గింజలు అని అదే పనిగా అంటున్నారు? ఆ రాజ్మా గింజలు తీసుకొచ్చి తినిపించండి, అప్పుడు మీ అత్తగారి రోగం కుదుట పడుతుంది.
అలాగే డాక్టర్, ఆ విషయం మా అత్తయ్యకి చెప్పండి.
ఇప్పుడే చెప్తానంజలి
అని అంజలితో చెప్పి బెడ్ మీద పడుకున్న వైజయంతిని చూస్తూ,
మీకెలాంటి బాధ లేదు, నొప్పి లేదు, అన్ని రిపోర్ట్లు బాగున్నాయి తల్లి. మీరింటికి వెళ్ళండి, బ్రహ్మాండంగా మీకు నచ్చిన రాజ్మా గింజలు వండుకొని తినండి
అని డాక్టర్ చెప్పగానే వైజయంతి గబుక్కున డాక్టర్ చెంప మీద కొట్టింది. అది చూసి కోడలు అంజలి నవ్వింది. డాక్టర్ అయోమయం కోపంగా చూస్తూ,
అంజలి, మీ అత్తయ్య నన్నెందుకు కొట్టింది?
మీరే కదా డాక్టర్ రాజ్మా గింజలు వండుకొని తినమని చెప్పారు.
ఎవరైనా తినమని చెప్తే ఇలా కొడతారా?
మా అత్తయ్య కొడుతుంది డాక్టర్.
అంజలి, మీ అత్తయ్య ఉద్దేశం రాజ్మా గింజలు తినటం కాదనుకుంటాను కదా?
అవును డాక్టర్, మా అత్తయ్య ఉద్దేశం రాజ్మా గింజలు వండుకొని తినటం కాదు, షాప్లో ఉన్న వాటిని అమ్మటం
ఈ ముక్క ముందు చెప్పాలి కదా అంజలి. ఇప్పుడు చూడు నేనెలా మీ అత్తయ్య నొప్పిస్తానో, తనకి పట్టుకున్న రాజ్మా గింజల రోగం ఎలా నయం చేస్తానో
అని మళ్ళీ వైజయంతి దగ్గరికొచ్చాడు.
ఇలా చూడమ్మా, రాజ్మా గింజలు నేను కొంటాను
అని చెప్పగానే వైజయంతి సంతోషంగా ఆలస్యం చేయకుండా గట్టిగా డాక్టర్ చేతిని పట్టుకుని హాస్పిటల్ నుండి బయటకి లాక్కొచ్చి ఎక్కడా ఆగకుండా అలా ముందుకు పరిగెడుతూనే ఉంది. డాక్టర్ తనతో పాటు పరిగెడుతూనే ఉంటాడు. అది చూసి కోడలు అంజలి కూడా వాళ్ల వెనకాలే పరిగెడుతుంది. వామ్మో, మా అత్తయ్య డాక్టర్ని లాక్కొని రాకెట్ కంటే వేగంగా వెళ్తుంది. ఎక్కడికి తీసుకెళ్తుందో ఏంటో, ఏం అర్థం కావట్లేదు. ఇక పరిగెత్తటం నా వల్ల కాదు అని ఆటో కోసం చూస్తుంది. వైజయంతి మాత్రం క్షణం కూడా ఎక్కడా ఆగకుండా డాక్టర్ చేతిని గట్టిగా పట్టుకుని ముందుకు పరిగెడుతూ ఉంటుంది.
అమ్మా తల్లి, నన్నెక్కడికి కుక్కలా లాక్కెళ్తున్నావు?
మీరే కదా డాక్టర్ రాజ్మా గింజలు కొంటానన్నారు, అందుకే నా కిరాణా షాప్కి తీసుకెళ్తున్నా. చాలా సంతోషం డాక్టర్ గారు, చల్లని మాట చెప్పారు.
అమ్మా, నీ షాప్కి తీసుకెళ్లే పద్ధతి ఇది కాదు తల్లి. ఈ పరుగు పందెం ఆపేద్దాం, ఇంకా నా వల్ల కాదు.
అయ్యో డాక్టర్ గారు, దగ్గరికొచ్చేసాం. ఇంకొక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఊరు. ఇలాగే పరిగెడితే 10 నిమిషాల్లో చేరుకుంటాం.
ఓహో, నేను పైకి పోవడానికి ఇంకా 10 నిమిషాల సమయం ఉందన్నమాట
అనుకుంటూ పరుగెత్తలేక వైజయంతి చేతిని గట్టిగా గిల్లుతాడు. అంతే, వైజయంతి డాక్టర్ చేతిని వదిలిపెడుతుంది. డాక్టర్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆటో ఎక్కి వెళ్ళిపోతాడు. వైజయంతి పరుగెత్తడం ఆపేసి దిగులుగా షాప్కి నడుచుకుంటూ వెళ్తుంది. షాప్లో కోడలు అంజలి కూర్చుని ఉంటుంది. షాప్లోకి చూస్తుంది. షాప్లో రాజ్మా గింజల సంచి కనబడదు. సంతోషంగా, ఎవరు కొన్నారు కోడలా? ఎవరూ కొనలేదత్తయ్యా, నేనే ఇంట్లో పెట్టాను. మనం రేపటి నుండి rajma chawal చేసి అమ్మే వ్యాపారం మొదలెడుతున్నాం. ఏంటది రాజ్మా చావలా? ఇలా చేసమ్మితే కొంటారా? కొంటారత్తయ్యా, మనం రేపటి నుండే మొదలెడుతున్నాం అని చెప్పగానే వైజయంతి సంతోషిస్తుంది. సర్లే కోడలా, ఏదోలా రాజ్మా గింజలు అమ్ముడుపోవాలి, అదే చాలు నాకు అని మనసు నిమ్మలం చేసుకుని షాప్లో కూర్చుంది. కోడలు అంజలి ఇంటికొచ్చింది. ఇంటి పని వంట పని చేసుకుంది. ఆ రోజు రాత్రి వైజయంతి ప్రశాంతంగా నిద్రపోతుంది. అది చూసి ఆనందరావు ఆనందిస్తాడు.
నాకు తెలుసు, కోడలు తెలివిగా ఏదో ఒకటి ఆలోచించే ఉంటుంది
అని అతను కూడా హాయిగా పడుకుంటాడు. మరుసటి రోజున వైజయంతి, బాబూ శేఖర్, నువ్వు మన కిరాణా షాప్కి వెళ్ళు.
మీరెక్కడికెళ్తున్నారు?
నీకు చెప్పలేదు కదా, ఈ రోజు నుండి నేను, కోడలు, మీ నాన్న ముగ్గురం కలిసి rajma chawal చేసి అమ్మటం మొదలెడుతున్నాం. అక్కడ బిజీగా ఉంటాం, నువ్వు షాప్ చూసుకో.
రాజ్మా చావలా? అదెవరు తింటారమ్మా?
కోడలు చెప్పిన ఆలోచన బాబు, వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఎవరైనా తింటారా లేదా అని. నాకు మాత్రం ఏం తెలుసు చెప్పు.
సరేనమ్మా
అని చెప్పగానే అత్త కోడళ్ళు ఇంటి నుండి బయలుదేరి ఆ రోజు మధ్యాహ్నం ఒకచోట రాజ్మా చావలమ్మటం మొదలెడతారు. తినడానికొస్తున్న వాళ్ళకి అరటి ఆకులలో వేసి ఇస్తున్నారు. అలా రాజ్మా చావల్ వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. డబ్బు సంపాదించి పెడుతూ ఉంటుంది. అత్త వైజయంతి చాలా సంతోషిస్తుంది. పాడి పంటలతో భలే ముద్దుగా అందంగా ఉన్న పల్లెటూళ్ళలోని నారాయణ ఇల్లు అది. పెంకుటిల్లు, మమతా సమత కలిగిన ఇల్లు. మమత అతని భార్య, సమత అతని కూతురు. అల్లుడు ప్రసాద్ ఇల్లరికం రావడంతో అందరూ కలిసుంటున్నారు. నవ్వుతూ కబుర్లు చెప్పుకుని ఆ తల్లి కూతుళ్లతో ఇల్లు సందడిగా ఉంటుంది. ప్రసాద్ ప్రైవేట్ టీచర్గా పనిచేస్తుంటే నారాయణ ఆ ఊళ్ళో ఉన్న ప్రభుత్వ బడికి ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తుంటాడు. పగలంతా పిల్లలతో, రాత్రంతా భార్య కూతురు అల్లుడితో సంతోషంగా నవ్వుతూ ఏ చీకు చింత లేకుండా బ్రతుకుతుంటాడు. మమతకి మాత్రం కొడుకు కోడలు మనవరాలి మీద మనసు లాగుతూ ఉంటుంది. అది అర్థం చేసుకుని ఒక రోజున,
మమత, ఎందుకు చెప్పు ఎప్పుడు చూడు కొడుకు కోడలు మనవరాలి గురించి ఆలోచిస్తుంటావు?
కొడుకు పేగుబంధమైతే కోడలు ప్రేమబంధం, ఇక మనవరాలు రక్త సంబంధం. మనసు వాళ్ల వైపు లాగకుండా ఎలా ఉంటుంది చెప్పండి? నా ఆలోచనలు వాళ్ల గురించి కాకుండా మరెవరి గురించి ఉంటాయి చెప్పండి?
చక్కని నిజమైన మాటలు చెప్పి తల్లివని పెంచుకున్నావు మమత.
నా మాటలతో మీ మనసు నొచ్చుకుందా?
లేదు మమత, లేదు. నా మనసెందుకు నొచ్చుకుంటుంది చెప్పు? నువ్వు చెప్పింది నిజం కదా. కొడుకు పేగుబంధం, కోడలు ప్రేమబంధం, మనవరాలు రక్త సంబంధం. వాళ్ల గురించి ఆలోచించడంలో తప్పులేదు మమత.
ఈ వయసులో మనకు వాళ్ళు తోడైతే మనం వాళ్లకు నీడ, ఏమంటారు?
మన నీడలో వాళ్ళు మనకు తోడుగా ఉంటే బాగుండేదని అంటాను మమత. కానీ మన ఆశ తీరదు. కొడుకు కోడలు మనవరాల్ని తీసుకుని ఇక్కడికి రారు.
అందుకేనండి నేనే కొడుకు కోడలి దగ్గరికి వెళ్దామనుకుంటున్నాను.
వెళ్ళు వెళ్ళు మమత. మన కాళ్ళు చేతులు బాగున్నప్పుడే మనం కొడుకు కోడల్ని చూసుకుంటేనే కదా మనం చివరి దశలో ఉన్నప్పుడు మనకి కాసిన్ని మెతుకులు పెట్టి గ్లాసెడు నీళ్లు పోసేది.
నేను కోడల్ని అత్తలా కాకుండా తల్లిలా చూసుకుంటుంది ఏదో ఆశించి కాదండి.
నా భార్య గురించి నాకు తెలీదా చెప్పు? శ్రీవల్లి ఎన్నోసార్లు నిన్ను అత్తయ్య అని కాకుండా అమ్మ అని పిలవడం నా చెవులతో నేను విన్నాను. ఏ కోడలైనా అత్తయ్యని పట్టుకొని అమ్మ అని పిలవదు. అలా పిలిచిందంటే అత్తయ్యలో తను అమ్మ ప్రేమని చూస్తుందని అర్థం.
అబ్బా, ఎంత బాగా అర్థం చేసుకున్నారో.
నాలో నువ్వు సగం మమత. ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే నేను అర్ధనారిని ఎలా అవుతాను చెప్పు. అయినా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళటం ఏంటి మమత?
కూతురు అల్లుడు ఉన్నారు కదండి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చక్కని ఇల్లు కట్టుకుని Varun, Srivalli work from home చేస్తూ ఎంతో బిజీగా ఉంటారు. చివరకు కూతురు శ్రావ్య ఆలనా పాలనా కూడా సరిగ్గా చూసేవాళ్లు కాదు. ఇంటి పని వంట పనితో పాటు శ్రావ్యని చూసుకోవడానికి తెలుగింటి అమ్మాయి నీరజని పెట్టుకుంటారు. నీరజ అన్ని పనులు చేసుకుంటూ వాళ్లకి కావలసినవి చేసి పెడుతూ శ్రావ్యని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఆ ఇంట్లోనే ఒక గదిలో ఉంటుంది. శ్రావ్య నీరజకి బాగా అలవాటు పడింది. స్కూల్ నుండి ఇంటికొచ్చినప్పటి నుండి నీరజతో ఉంటూ గలగలా మాట్లాడుతూ కిలకిలా నవ్వుతూ ఎంతో అపురూపంగా ఉంటుంది. శ్రావ్యని చూసి నీరజ కూడా చాలా సంతోషిస్తుంది. చిట్టి తల్లి, నువ్వు నవ్వుతుంటే ముత్యాలు రాలుతున్నట్టుగా ఉంది తెలుసా?
అవునా అక్క? సరే అయితే నేను నవ్వుతుంటాను, నువ్వు ఆ ముత్యాలు ఏరుకొచ్చి నాకివ్వు. వాటిని దండగా గుచ్చి నీ పెళ్లికి నా బహుమతిగా ఇస్తాను.
నిజంగా నువ్వు నా పెళ్లికొస్తావా తల్లి?
ఖచ్చితంగా వస్తానక్కా. నాకు తెలిసినంత వరకు నువ్వే నా అమ్మవి, నువ్వే నా నాన్నవి.
అలా అనొద్దు తల్లి, ఈ మాట అమ్మ నాన్న వింటే బాధపడతారు. వాళ్ళకి కూడా నీతో ఉండాలని, కలిసి ఆడుకోవాలని, నిన్నలా సరదాగా బయటికి తీసుకెళ్లాలని ఉంటుంది. కానీ జాబ్ వల్ల వీలు కాలేదు. ఎప్పుడు చూడు ఇద్దరూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంటారు. వాళ్ళ మీద అంత పెద్ద బాధ్యత ఉన్నప్పుడు నువ్వు బంగారు తల్లివి, అర్థం చేసుకోవాలి గాని అపార్థం చేసుకోకూడదు.
ఊరి నుండి మా నాన్నమ్మ వచ్చే వరకు నువ్వు ఉండొచ్చు కదా.
నాకు ఉండాలనే ఉంది తల్లి, కానీ ఏం చేయను చెప్పు, వీలు కావట్లేదు. ఇంటి నుండి అమ్మ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసి రమ్మని చంపేస్తున్నారు. 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పగానే శ్రావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా బెడ్రూంలో బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న తన తల్లి శ్రీవల్లి దగ్గరికి వచ్చింది. ఎందుకు బేబీ ఏడుస్తున్నావు?
నీరజ అక్క 2 రోజుల్లో వెళ్ళిపోతుందంట కదా మమ్మీ, ఇక నన్నెవరు చూసుకుంటారు?
నానమ్మ బేబీ అని చెప్పగానే శ్రావ్య సంతోషిస్తూ కన్నీళ్లు తుడుచుకుంది.
వావ్ మమ్మీ, నానమ్మ వస్తుందా? రియల్లీ?
అవును బేబీ, నానమ్మ వస్తుంది. వీసా కూడా రెడీ అయింది. అక్కడ నుండి రేపు బయలుదేరుతుంది, మన ఇంటికి వస్తుంది అని చెప్పగానే శ్రావ్య హ్యాపీనెస్తో నీరజ దగ్గరికి వెళ్ళింది. విషయం చెప్పింది. నీరజ సంతోషిస్తుంది. ఒకరోజు గడిచింది. మమత విమానంలో అమెరికా వెళ్తుంటే నీరజ మరొక విమానంలో ఇండియాకి బయలుదేరింది. ఇంటి దగ్గర సమత తండ్రి నారాయణకి, భర్త ప్రసాద్కి అన్నం పెడుతుంది. తన పక్కన మమత లేకపోవడంతో నారాయణకి అన్నం తినబుద్ధి కాలేదు. వెళ్ళిపోయాడు. అమెరికాలో ఉన్న కొడుకు కోడలి దగ్గరికి మమత వచ్చింది. సోఫాలో కూర్చుంది. వరుణ్, శ్రీవల్లి సంతోషించారు. శ్రావ్య అయితే సంబరంగా,
నానమ్మా
పరుగున వచ్చి మమత మీద కూర్చుంది. మనవరాలిని చూసి మమత ఎంతో సంతోషించింది. నీరజ విషయం తెలుసుకుని ఆనందించింది. ఆడపిల్ల ఎక్కడున్నా ఎంత ఎత్తుకెదిగినా పెళ్లి చేసుకోవాలి. తోడు నీడగా ఉండాలి. భార్య, అమ్మ, అమ్మమ్మ, నానమ్మ ఇలా అవ్వాలి. నీరజ అమ్మ నాన్న మంచి నిర్ణయం తీసుకున్నారు.
అవునత్తయ్యా, మన ఇంటి నుండి వెళ్ళేటప్పుడు చాలా బాధపడింది. నేను ఏడ్చాను నానమ్మా
అని చెప్పగానే మమత ఓదారుస్తుంది. ఆ రోజు రాత్రి శ్రీవల్లి చేసిన వంట తిన్నారు. మమత, శ్రావ్య ఒక గదిలో పడుకున్నారు. వరుణ్, శ్రీవల్లి వర్క్ చేసుకుంటూ ఎప్పుడో ఒకప్పుడు పడుకున్నారు. మరుసటి రోజున మమత లేచేసరికి ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. కోడలు బెడ్రూంలో బెడ్ మీద కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. కొడుకు సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. శ్రావ్య వచ్చి,
నానమ్మ, నాకు స్కూల్కి టైం అవుతుంది. నాకు ఇష్టమైన వంట చేసి నన్ను రెడీ చేయి.
అలాగే తల్లి అని మమత కిచెన్లోకి వెళ్ళింది. వంట పని చేస్తుంది. అత్తయ్య, నాకొక స్ట్రాంగ్ టీ ఇవ్వండి.
నాకు కూడా ఇవ్వు మమ్మీ.
ఇద్దరికీ తీసుకొస్తాను అని చెప్పి కొంత సమయం గడిచిన తరువాత ఇద్దరికీ వేడివేడి స్ట్రాంగ్ టీలు తీసుకొచ్చిచ్చింది. శ్రీవల్లి వర్క్ చేస్తూ టీ తాగుతుంది. వరుణ్ ఫోన్ మాట్లాడుతూ టీ తాగుతాడు. శ్రావ్య హాల్లోకి రాగానే తనని తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. శ్రావ్య షవర్ కింద స్నానం చేస్తుంది. స్కూల్కి రెడీ అవుతుంది. మమత కిచెన్లోకి వెళ్తుంది. ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వరుణ్, శ్రీవల్లి ల్యాప్టాప్లు వేసుకుని వర్క్ చేస్తుంటారు. బాబు వరుణ్, అమ్మాయి శ్రీవల్లి, తినేటప్పుడు కూడా ఈ వర్క్ ఏంటి?
ఇక్కడ వర్క్ ఇలాగే ఉంటుందత్తయ్య. ప్రాజెక్ట్ పూర్తి చేసే వరకు ఆఫీస్ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తుంటారు. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, మమ్మల్ని ఉండనివ్వరు.
అవును mummy, work first, food next.
సరే సరే, మీరు వర్క్ చేసుకుంటూ ఉండండి, నేను తినిపిస్తాను అని మమత కోడలు శ్రీవల్లికి శ్రావ్యకి తినిపిస్తూ ఉంది. అది చూసిన వరుణ్,
మమ్మీ, నేను కూడా ఇక్కడే ఉన్నాను, వర్క్ చేసుకుంటున్నాను, నాకు తినిపించు.
నువ్వేమైనా చిన్నపిల్లాడివారా తినిపించడానికి? తిను.
మీ కోడలేమైనా చిన్నమ్మాయా మమ్మీ, తనకెందుకు తినిపిస్తున్నావు?
ఎందుకంటే అత్తయ్య నాకు అత్తయ్య కాదు, అమ్మ కాబట్టి.
నాకు కూడా అమ్మవే కదా మమ్మీ.
సర్లే బాబు, నీకు కూడా తినిపిస్తాను అని వరుణ్కి కూడా తినిపిస్తూ ఉంటుంది. అలా ముగ్గురికి మమత ప్రేమగా తినిపిస్తుంది. కొంత సమయం తరువాత శ్రావ్యని తీసుకుని, వరుణ్ బాబు, కోడల శ్రీవల్లి, నేను మనవరాల్ని తీసుకుని స్కూల్కెళ్తున్నాను.
సరే మమ్మీ, జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త అత్తయ్యా
నేనున్నాను కదా కోడలా అని చెప్పి శ్రావ్యని తీసుకుని ఇంటి నుండి కారులో వెళ్ళిపోతుంది. వరుణ్ శ్రీవల్లి వర్క్ చేస్తుంటారు. కొంత సమయం తరువాత మమత ఇంటికొచ్చింది. కోడలా, లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి?
మసాలా వంకాయ చేయండి అత్తయ్యా, చాలా రోజులైంది తిని.
సరే కోడలా.
మమ్మీ, నన్ను నువ్వు అడగలేదు, శ్రీవల్లిని అడిగావు. తను చెప్పగానే వెళ్ళిపోతున్నావు.
చెప్పు బాబు, నీకేం కావాలి?
నాకు కూడా మసాలా వంకాయ కావాలి మమ్మీ.
అని చెప్పగానే మమత నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళి కొడుకు కోడలి కోసం లంచ్ ప్రిపేర్ చేస్తుంది. మళ్ళీ టైం కాగానే ఇద్దరికి లంచ్ తినిపిస్తూ ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. కొన్నాళ్లకు వరుణ్ ఆఫీస్కి వెళ్ళటం మొదలెడతాడు. ఇంట్లో కోడలు శ్రీవల్లి వర్క్ చేసుకుంటూ ఉండేది. అత్త మమత కోడలు శ్రీవల్లి కష్టాన్ని అర్థం చేసుకుని ఇంటి పని వంట పని చేస్తూ ఒక అమ్మలా కోడల్ని చూసుకుంటూ ఉంటుంది.